ఇటీవల ఒక పేపర్లో చదివాను. ఒక తండ్రి ఊరి పెద్దమనిషి దగ్గరకు వచ్చి, మా కూతురు ఒక ముస్లిం అబ్బాయితో వెళ్ళిపోయింది, తీసుకురండి అని వేడుకున్నాడు. ఆమెను చూసిన తర్వాత అతను షాక్ అయ్యాడు. ఆమె ముస్లిం అమ్మాయిలా పూర్తిగా మారిపోయింది. ఆ అమ్మాయిని అడిగితే వచ్చిన సమాధానం గుండెలు పిండేసింది. ఒక సంవత్సరం నుంచి వారి ఇంట్లో ఉన్న నాకు ఖురాన్ నేర్పారు, కల్మా నేర్పారు, నమాజ్ నేర్పారు, ఉమ్మడి కుటుంబం, సంస్కారం, కట్టుబాటు, ఆల్ టాట్ there. కానీ 23 ఏళ్లలో మా అమ్మా నాన్న ఎప్పుడైనా భగవద్గీత, రామాయణం, హిందూ ధర్మం గొప్పతనం నేర్పారా? అమ్మ బట్టలు, స్టైళ్ళు, నాన్న డబ్బు, అదే జీవితం. సంస్కారం ఎవ్వరూ నేర్పలేదు అని చెప్పింది. ఇది ఒక్కరి కథ కాదు. మన హిందూ సమాజంలో 80% కుటుంబాల రియాలిటీ ఇదే. మనం పిల్లలకు ఆస్తులు ఇస్తున్నాం, కాని సంస్కారం ఇస్తున్నామా? మరి దీనికి పరిష్కారం ఏంటి? మన SanatanaDharma గొప్పతనం, రామాయణ మహాభారతాల సారాంశం వారికి తెలియజేయడమే. వారికి మన చరిత్రను కథలుగా కాదు, జీవిత పాఠాలుగా నేర్పించాలి. మీ బిజీ లైఫ్లో అది మీకు కుదరడం లేకుంటే మనకు చాలా సోర్సెస్ ఉన్నాయి. బుక్స్ కొనివ్వండి, లేదా యూట్యూబ్లో చాలా ఛానల్స్ ఉన్నాయి. అనవసరమైన కంటెంట్ చూస్తూ టైం వేస్ట్ చేసే కన్నా మాలాంటి ఛానల్స్ని సబ్స్క్రైబ్ అవుతూ మీకు మీ పిల్లలకి యూజ్ అయ్యేలా చూడండి. మన సంస్కృతిని కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుకుందాం. మీ పిల్లలకు ఆస్తితో పాటు ఆత్మవిశ్వాసాన్ని, ధర్మాన్ని అందించండి. గుర్తుంచుకోండి, మీరు మీ పిల్లలకు ధర్మాన్ని నేర్పకపోతే సమాజం వారికి అధర్మాన్ని నేర్పడానికి సిద్ధంగా ఉంది. Take care. జై హింద్.